వాళ్ళు వేస్తారు, నువ్వు వెయ్యొద్దు.
అదే ఇదిగో పట్టుకో.
మాగ్రాపయామి. ఇక్కడ పెట్టు, దాన్ని కూడా కొట్టేసి ఇక్కడ పెట్టమని కొబ్బరికాయ. ఏమన్నా మీరు కొబ్బరికాయ కొట్టండి, నిప్పుల తర్వాత పట్టుకుందరు కానీ కొబ్బరికాయ కొట్టండి.
ఇగో గౌరీదేవి ఇంకొంది.
నువ్వు గొప్ప
మాయా
బాగా వెచ్చగా ఉంది.
భలే వాడు.
అక్కడ పీట మీద ఎట్టి, పీట మీద ఎట్టి రెండు పువ్వులు ఎట్టు. వినాయకుడిని ఇలా తిప్పు,
సరే సరే తిప్పుతారమ్మా తిప్పుతారమ్మా, తెలియదు కదా.
రెండు పువ్వులు ఎట్టు, ఇటు ఇటు.
అర్ర సాక్షాత్తు గౌరీదేవి ఈవిడ.
ఇక మీ అమ్మాయిని అంత మొత్తం చెట్టు ఎక్కింది చూసారా?
పంతులు గారు ఎక్కడ పెట్టమంటారు?
ఇక్కడ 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 మీ మనవరాలా? మీ మనవరాలు ఎంత
పెద్దమ్మ నువ్వు అంత యంగగా కనిపిస్తున్నావు పెద్దమ్మ.
మా ఇంట్లో అదే పెద్దది మనవరాలు.
పంతులు గారు పంతులు గారు అక్షింతలు వేస్తారండి.
ఇంకా కట్టేది రే ద్రోణ, కత్తెట్టుకురామ్మా.
ఏ నీకు ఇందాక ఎవరు వేశారు అమ్మ? నువ్వు తమ్ముడికి వేశాను నేను.
ద్రోణ కత్తెట్టుకురా. ఇదిగో అగరత్తులు తమ్ముడు కత్తి.
ఇచ్చారా?
అగరత్తులు.
కత్తి చేతికి ఇవ్వకూడదు, కిందన పెట్టాలట, కిందన పెట్టాలట కత్తి.
ఇందాక ఇందులో
ఆయన కొట్టేశారు, మీరు కొట్టాలి ఇప్పుడు మాత.
నేను
లేదు ఇంకో పొద్దు
చెప్పండి,
ఇంకో దెబ్బ.
ఇందాక కొట్టలేకపోయారు కదా.
ఆ కొబ్బరికాయ వేరు, ఈ కొబ్బరికాయ వేరు, ఆ నందిని వేరు, ఈ నందిని వేరు. ఈవిడ స్విట్జర్లాండ్ కాదు.
ఇంకోటి ఎత్తి అయిపోతుంది కదా నిప్పులు కానీ ఇందాక నుంచి
చాలమ్మ ఆగమ్మ, కోప్పడకమ్మ గౌరమ్మ. ఓయమ్మ గౌరమ్మ కాస్త శాంతించమ్మ గౌరమ్మ.
కొట్టబోయా భాస్కర్ కొట్టు.
బాలా ఇందా చెప్పాను సారి.
నేను విన్నాను అప్పుడు. ఈసారి రెండు మొటికలు వేసాను శుభ్రంగా, ఏం పర్లేదు, పనిలో నేను కూడా వేసేస్తాను రండి. బా బావని పిలుచుకున్నా బాగును పోనీ.
బావాని మీద తర్వాత
జాగ్రత్త
లాటరీ వాసన లాటరీ వాసన బావ అవుతుంది.
సాంబ్రాణి బాబు ఏమయ్యా, సాంబ్రాణి బాబు నీకు ఇచ్చాను కదయ్యా,
అమ్మా కొబ్బరి నీరు ఎక్కడ పెడుతున్నారు చూడండి, పురుగు పుట్ర పడకుండా ప్లేస్లో పెట్టాలి. తర్వాత నేనే తాగుతాను అందుకు.
తాగేందుకు ఉండవని పూర వేయవయ్యా సాంబ్రాణి.
ఏవో సామాన్యమే.
ఆఘ్రాపయామి.
ఏయ్
నానా
ఓదకూడదు, నోరు పెట్టకూడదు, అలాగా నోరుతో ఓదకూడదు.
సర్వదేవ
గౌరమ్మ మంచి మాట చెప్పింది గౌరమ్మ. ఊదు అట ఊదు.
గౌరీమాఘ్రాపయామి. గౌరీమాఘ్రాపయామి భవిష్య సహస్రాక్ష పరమేభ్య మన్నం అక్కడ కూడా చేశారు. వాస్తదేవతాభ్య నమః. సాక్షాత్ ఇది ఇక అందులో నూనె పోయాలి. సాక్షాత్ ఇది దీపం దర్శయామి.